హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Shiv Kiran's world. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఫ్యామిలీతో కలిసి స్వర్ణగిరికి అయితే వెళ్ళాము. అక్కడ మేము చూసిన ప్లేసెస్ గురించి ఈ వీడియోలో నేను మీతోని షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్టివ్గా ఉంటారని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టైం అయితే స్వర్ణగిరికి వెళ్తున్నాము. చాలా సంతోషంగా ఉంది. ఫొటోస్లోనూ వీడియోస్లోనూ చూసాము, కానీ ఇప్పుడు మేము కూడా ఆ స్వర్ణగిరికి వచ్చి ఆ వెంకటేశ్వరుని దర్శించుకుంటున్నామంటే చాలా ఆనందంగా ఉంది. గుడి ప్రాంగణంలోకి అయితే వచ్చేసాము. అటు పక్కన ర్యాక్స్ ఉన్నాయి అన్నీ కూడా. వాటిల్లో మనకు సంబంధించిన వస్తువులు కానీ బ్యాగ్స్ కానీ అక్కడ పెట్టేసి గుడి లోపలికైతే వెళ్ళిపోవాలి. వెళ్ళే దారిలో ముందుగా మనకు కనిపించేవి శ్రీవారి పాదాలు దర్శనమిస్తాయి. ఆ ద ఆ పాదాలని దర్శించుకొని వాటికి నమస్కరించి ఇక మెట్ల మార్గం గుండా ముందుకు నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ మార్గంలో వెళ్తూ ఉంటే చిన్నగా ఉండే పచ్చని చెట్ల మధ్య మధ్యలో తెల్లని తెలుపు రంగుల్లో ఆ శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలైతే మాకు దర్శనమిచ్చేశాయి. వాటన్నింటినీ దర్శించుకుంటూ ముందుకైతే వెళ్ళిపోయాము. ఇక అక్కడికి వెళ్ళగానే ముందుగా విఘ్నేశ్వరుణ్ణి దర్శించుకొని ముందుకు వెళ్తూ ఉంటే వాళ్ళైతే ఫోన్స్ not allowed అని చెప్పేశారు. ఇక ఫోన్స్ అన్నీ కూడా వాళ్ళకి ఇచ్చేసి అక్కడ ర్యాక్స్లలో పెట్టేసి కౌంటర్ దగ్గరికి వెళ్ళి ఆ టికెట్ నెంబర్ తీసుకొని మేమైతే ముందుకెళ్ళాము. ఇక అక్కడ ఇక మా దైవ దర్శనం అయితే పూర్తయిపోయింది. బంగారు వర్ణంలో మెరిసిపోతున్న ఆ భగవంతుణ్ణి, ఆ వెంకటేశ్వరుణ్ణి దర్శించుకొని బయటకైతే వచ్చేసాము. ఇక పడుకున్న వెంకటేశ్వర స్వామి దర్శనానికైతే వెళ్తున్నాము. ఇప్పుడైతే మా ఫోన్స్ అన్నీ కూడా మాకు ఇచ్చేసారు. ఆ టికెట్స్ ఇచ్చేసి మా ఫోన్స్ అయితే తీసుకొచ్చాము. నీటిలో ఉన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికైతే మేము ఇటువైపు అయితే వచ్చాము. ఈ నీటిలో అందరూ కాయిన్స్ కూడా వేస్తున్నారు. ఎందుకో తెలీదు కానీ మేమైతే వేయలేదు. చాలామంది మాత్రం కాయిన్స్ అయితే వేశారు. మీలో ఎంతమంది స్వర్ణగిరికి వెళ్ళారో నాతో కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. అలాగే ఈ కాయిన్స్ ఎందుకు వేస్తారో తెలిస్తే కూడా కమెంట్ చేయడం మర్చిపోకండి. ఫొటోస్ వీడియోస్ అయితే తీసేసుకొని ఇక గుడి చుట్టూ కూడా అంతా ఒకసారి వీడియో తీసుకున్నాము. చాలా చక్కగా వచ్చింది. ఇక్కడ చూడండి, ఈ గుడి చుట్టూ ఉండే ఆవరణలో మొత్తం అంతా కూడా ఎంత బాగా కనిపిస్తున్నారో. జనాలు తక్కువగా ఉండడం వల్ల మాకైతే దర్శనం చాలా తొందరగా అయిపోయింది. అంత పెద్ద ఆంజనేయ విగ్రహాన్ని ఇంత దగ్గరగా దర్శించేసుకొని ఫోన్ అయితే నెమ్మదిగా ఇటువైపు తిప్పేసరికి తెల్లగా మెరిసిపోయే ఆకాశంలో ఆ మబ్బుల మధ్యలో శంఖము, చక్రము, ఆ మూడు నామాలైతే చక్కగా కనిపించాయి.
ఇక మధ్యాహ్నం వేళైంది. మా అందరిలో కూడా ఆకలి అయితే మొదలయ్యింది. ఇక అన్నప్రసాద భవనం ఎక్కడుందో తెలుసుకొని అక్కడికైతే వెళ్ళిపోయాము. అన్నం అయితే తినేసాము. చక్కగా అన్నం, పప్పు, చట్నీ, తర్వాత ఒక స్వీట్ కూడా పెట్టారు. అక్కడ మాత్రం ఖచ్చితంగా ఒక రూల్ ఉందండి, అన్నం ఎంత అవసరమో అంతే వేసుకోవాలి. ఎక్కువగా వేసుకొని మాత్రం వదిలేస్తే వాళ్ళు అస్సలు ఊరుకోవట్లేదు. ఇక అక్కడి నుంచి తిరిగి వస్తూ ఉంటే మాకైతే ఈ వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే కనిపించింది. ఈ మూర్తి దగ్గరికి వెళ్ళి దగ్గరగా దర్శించుకొని వీడియోస్ అయితే తీసేసుకున్నాము. ఇంతటితో మా ఈ స్వర్ణగిరి యాత్ర పూర్తయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.